ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమ, ఈ క్రిస్మస్ దినాన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నిండు శుభాభివందనములు. ప్రభు ఈ క్రిస్మస్ దినాలలో సమృద్ధి అయిన జీవం, ఆనందం, ఆశీర్వాదం మీకు మీ పిల్లలకు సమృద్ధిగా ప్రభు అనుగ్రహించును గాక. ఈవేళ క్రిస్మస్ పండుగను క్రైస్తవులమైన మనమందరం కూడా పెద్ద ఎత్తున ఘనంగా మరి పండుగ చేసుకుంటూ ఉంటాం. అయితే మొట్టమొదటి క్రిస్మస్ దినాన ఏ రీతిగా పండుగ జరిపించబడ్డదో లేఖనాల్లో నుండి ఈ దినం మనము కొంత పాఠం నేర్చుకుందాం. క్రిస్మస్ ఫస్ట్ సెలబ్రేషన్ ఎలా జరిగిందో ఆ రీతిగానే మన యొక్క సెలబ్రేషన్ కూడా ఉండాలి. మన జీవితంలో కాలక్రమేణా 2000 సంవత్సరాల కొలది ఈ సెలబ్రేషన్లో ఎన్నో ఎన్నో పద్ధతులు ఈ పండుగలో సెలబ్రేషన్లో చేరుకున్నాయి. కానీ నిజమైన పండుగ సెలబ్రేషన్ ఏ రీతిగా జరిగింది, తొలి దినాన క్రిస్మస్ వేళ ఏ రీతిగా పండుగను ఆనాటి ప్రజలు జరిపించుకోగలిగారు అన్న విషయాల్ని ఈ దినం మనం చూద్దాం. మొట్టమొదటిగా పండుగలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైన 9 అంశాలను ఈ దినం నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా క్రిస్మస్ పండుగలో క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాలి. That is the true celebration. ఉదాహరణకు లూకా రాసిన సువార్త 2వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 10వ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. I'm telling you the good news అంటున్నది దేవుని దూత. శుభవర్తమానము లేకుండా, గాస్పల్ లేకుండా Christmas celebration is nothing. So మొట్టమొదటిగా క్రిస్మస్ పండుగలో ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సువార్తమానం. ఈ సువార్తమానము తొలి వేళ ఎవరికి అందించబడదంటే గొర్రెల కాపర్లకు దేవుడు అందించాడు. They are faithful, duty bound shepherds preparing the sheep for the temple sacrifice. వారందరూ కూడా నమ్మకమైన వారు.
పని కార్యనిర్వహణ చేసేవారు సోమరులు కాదు. దేవాలయం కొరకు గొర్రెలను పెంచుతూ దేవాలయం యొక్క పరిచర్యలో వెనుక ఉండి పని చేస్తున్నటువంటి వారికి సత్యము తెలపబడ్డది. దేవుని యొక్క కుమారుడు ఈ లోకానికి వస్తున్నాడు అన్న విషయము తెలపబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పిల్లారా, ఈ సువార్తమానము ఎంతో గణనీయమైంది. దేవుని దూతలు మరి పరలోకం నుంచి దిగివచ్చి మహా సంతోషకరమైన సువార్తమానం, క్రిస్మస్ సెలబ్రేషన్ అనగానే మహా సంతోషకరమైన శుభవార్తమానం. పౌలు అంటాడు, నేను ఈ సువార్తను ప్రకటించకపోయినట్లయితే నాకు శ్రమ అంటాడు. క్రిస్మస్ సెలబ్రేషన్లో సువర్తమానము చాలా గణనీయమైంది. పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో అంటాడు, నేను సువార్తను ప్రకటించినట్లయితే నాకు శ్రమ, ఎందుకంటే సువార్తమానము దేవుని శక్తి అయి ఉంటున్నది కనుక it is the very power of God. So Christian సెలబ్రేషన్లో చాలా ప్రాముఖ్యమైనది సువార్తను ప్రకటించడమే, సువార్తను లోకమంతటా ప్రకటించడమే. Of course he is saviour of this world. ఈ శుభవర్తమానంలో దేవుని దూత పలికిన మూడు మాటలు ఇందులో రాయబడ్డది. మొట్టమొదటిగా 11వ వచనంలో ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. రెండవది ఆయన ప్రభుగా వచ్చాడు. మూడవది ఆయన క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. రక్షకుడు అంటే మనకు బదులుగా మరణించేవాడు. ప్రభు అంటే క్రైస్తవ జీవితంలో మనం ఎలా నడవాలనో నడిపించబడాలనో మనకు నేర్పించగలనవాడు. అభిషక్తుడు అంటే తండ్రి చేత అభిషేకం చేయబడి ఈ లోకానికి పంపించబడి మరణము ఆవలికి మనల్ని నడిపించగలిగిన మెస్సయ్య ఆయనే అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. This is very important. So ఒకవేళ ఆయన నీకు రక్షకుడుగా ఉండాలి అంటే ఆయన నీకు ప్రభుగా ఉండాలి. నువ్వు ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయనకు భయపడాలి. ఆయన నీకు ప్రభువుగా ఉన్నట్లయితే ఆయన నీకు రక్షకుడు. ఆయన నీకు రక్షకుడు అయినట్లయితే ఆయన నిన్ను నిత్య రాజ్యంలోకి తీసుకుపోగలిగిన సమర్థుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనము అందరం కూడా మానవ జాతి భయంకరమైన విపత్తుల్లో ఉన్నాం. మనమందరం దేవుని ఉగ్రత మన మీద రగులుకుంటూ ఉంది. అలాంటి స్థితిలో నుంచి దేవుడు మనల్ని విమోచించాలి అని ఆశపడ్డాడు. అందుకనే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ సెలబ్రేషన్లో మొట్టమొదటి అంశం సువార్తమానము ప్రకటించబడాలి. రెండవ ప్రాముఖ్యమాంశము, దేవుని దూతలు దేవుణ్ణి ఆరాధించారు.
క్రిస్మస్ సెలబ్రేషన్లో మనం గమనించాల్సిన రెండవ ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, Christmas celebration is not complete if it is not praising God. దేవుని మనము స్తుతించబద్ధులమై ఉంటున్నాం. చూడండి, దేవుని దూతలు 14 వచనంలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని ప్రకటించగలిగారు. దేవునికి మహిమకరమైన మరి ఆ ప్రైజెస్ అనేది దేవునికి వెలువడాలి. Because God the Father is the initiator of this great salvation. తండ్రి అయిన దేవుడు ఈ క్రిస్మస్కు మూలకర్త. ఆయన మహిమాయుక్తమైనటువంటి ఆ పరలోక పట్టణాన్ని మరి వదిలిపెట్టి తన కుమారుని బయలుదేరమని చెప్పాడు. ఒక భయంకరమైన మిషన్ మీద ఆయనను పంపించాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మరణించాలని జ్ఞాపకం చేశాడు. ఆయన యొక్క మరణము ద్వారా దేవునికి అంటే పరలోకానికి భూమికి శాంతి చేకూర్చడానికి దేవుడు ఆలోచించాడు. కనుకనే క్రిస్మస్ సెలబ్రేషన్లో దేవునికి ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని స్తుతించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మొదటిది దేవుణ్ణి ప్రకటించడం చాలా ప్రాముఖ్యమైనది. రెండవది దేవుణ్ణి స్తుతించడం. సర్వోన్నతమైన స్థలములలో 14 వచనంలో దేవునికి మహిమ, ఆయనకిష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం. వాయ్? దేవుడు మానవులతో సమాధాన పడాలని ఆశపడ్డాడు. ఈ సమాధానము ఒక మనిషికి మనిషికున్న సమాధానం కాదు, లేకపోతే మరి మనసులో సమాధానం కాదు. మనమందరం కూడా దేవునికి మరి విరోధముగా ఉన్నప్పుడు God is angry at our sins. మానవుని యొక్క పాపాన్ని బట్టి ఆయన చాలా కోపంతో రగిలిపోతున్న వేళ ఆయన మరి మనందరికీ సమాధానాన్ని అందించడానికి ఇచ్చాడు. యుద్ధంలో రాజు మొట్టమొదటిగా సమాధాన పడడానికి ఇష్టపడతాడు, సమాధాన పడకపోతే యుద్ధం ప్రకటిస్తాడు. ఆ రీతిగానే యేసు యొక్క మొట్టమొదటి రాకడ భూమి మీద మానవులకు దేవుడు అందిస్తున్న సమాధానాన్ని ప్రకటిస్తున్నాడు. So that's why we need to praise God. God is the initiator of Jesus coming in this world, and God is the initiator that ఇంతకుముందు మనం దూరస్తులమైన మనము ఇప్పుడు సమీపస్తులం కావడానికి ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. మూడవ పాఠాన్ని మనము గమనించినట్లయితే ఈ సెలబ్రేషన్లో దేవుని యొక్క దూతలు ప్రకటించిన తర్వాత గొర్రెల కాపర్లు ప్రయారిటైజ్ చేశారు. వారు దేవుని యొక్క వర్తమానం విన్న తర్వాత వారికి ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు, ఏ పని చేపట్టడానికి ఇష్టపడలేదు. 15వ వచనంలో మనం చూసినట్లయితే, జరిగిన ఈ కార్యములను ప్రభు తమకు తెలియజేయుచున్నాడు, మనము బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని.
So number 1, proclamation of God, praising God and prioritizing Christ and his work. So Christmas యొక్క పండుగలో మూడవ ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే we need to prioritize Christ. క్రీస్తును మొట్టమొదటిగా మనం వెతకాలి. అన్ని పనులు వదిలిపెట్టాలి, అన్నిటినీ వదిలిపెట్టాలి. మన బట్టలు కుట్టుకోవడం, వంటలు వండుకోవడం, అన్నిటికంటే దేవుణ్ణి వెతికే అనుభవమే క్రిస్మస్ యొక్క నిజమైన పండుగ. కనుక seek ye first the kingdom of God and his righteousness అని అన్నాడు యేసు ప్రభు. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొట్టమొదటిగా వెతికే ప్రజలముగా మనమందరము కూడా ఉండాలి అన్న విషయాన్ని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. They have prioritized Christ. ప్రయారిటీలో ఏంటో తెలుసా? వారు విన్నాం ఇంకా చాలే అనుకోలేదు, వారు మనకు తెలిసిపోయింది మెస్సయ్య అని అనుకోలేదు, వెళ్దాం అని వారు అనుకోలేదు. వారు ఏం చేశారంటే వెళ్ళి ఆయనను చూద్దాం, we will experience first hand, ఆయన అనుభవిస్తాం అనుకున్నారు వారి జీవితంలో. క్రిస్మస్ యొక్క పండుగలో క్రీస్తుని గురించి తెలిసి ఉండొచ్చు, క్రీస్తుని గురించి విని ఉండొచ్చు, క్రీస్తును అనుభవించాలి. గొర్రెల కాపరులు ఆ యొక్క పాటలు విన్న తర్వాత they wanted to experience this Messiah. So priority అనేది not only knowing, not only hearing, not only doing, but you need to experience Christ. That is the priority of Christmas celebration అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అంతేకాదు 16వ వచనంలో చూడండి, త్వరగా వెళ్ళి మనము యోసేపు తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. త్వరగా వెళ్ళి, they pursued, not only prioritized but they pursued him. ఆయనను వెతికారు. ప్యాసివ్గా రేపు చూద్దాంలే అనుకోలేదు, యాక్టివ్గా ముందుకు సాగారు. ఆయన కనుగొనేంత వరకు ప్రతి తలుపు తట్టారు. వారికి నక్షత్రము మార్గం చూపించలేదు, వారికి వారే వెతుకుతూ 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 ప్రతి తలుపు తట్టుతూ ఆ యొక్క పొత్తి గుడ్డల్లో చుట్టబడి ఆ సత్రములో ఉన్నటువంటి ఆ కుమారుని దొరికేంత వరకు విరామము తీసుకోలే. They pursued to find him. ఆ యొక్క పేద స్థితిలో ఉన్నటువంటి ఆ మరి పశువుల శాలలో ఉన్నటువంటి ఆ బాలుని చూచేంతవరకు కూడా అక్కడికి వెళ్ళారు. They pursued Christ. అంతేకాదు, వారి జీవితంలో వారు చేసిన మరో పాఠాన్ని మనం చూద్దాం. గొర్రెల కాపర్లు 18వ వచనంలో గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారు మిక్కిలి ఆశ్చర్యపడి చెప్పే వారంగా ఉండాలి. We should be professing about Christ. అందరికీ సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలి. ఈ క్రిస్మస్ వేళ నిజమైన పండుగ ఎప్పుడో తెలుసా? నీ స్నేహితులకు ఒక ఐదుగురికి చెప్పు, నీ బంధువులకు ఒక ఐదుగురికి చెప్పు, తెలియని వారికి ఒక ఐదుగురికి చెప్పు, నీ కొలీగ్స్కి ఒక ఐదుగురికి చెప్పు. సాక్షిగా నీవు ఉండాలి. గొర్రెల కాపర్లు ఏవైతే కన్న వాటిని విన్న వాటిని అనేకులకు చెప్పగలిగారు. You should also profess, give testimony, give witness to all those who are around you. ఆరో అంశాన్ని చూసినట్టయితే 18 వచనంలో గొర్రెల కాపర్లు తమకు చెప్పిన సంగతులను విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడి పర్ప్లెక్స్డ్ అయిపోయారు, దిగ్భ్రాంతి చెందారు. వావ్, ఇదేంటి రక్షకుడు వచ్చాడంట అన్న స్థితిలోకి మరి వారు రాగలిగారు. ఇదేనా క్రీస్తు పుట్టాడా? పుట్టిండులేండి సార్, ఎప్పుడో పుట్టిండు సార్, ఆయన పుట్టిండు, ఆయన పుట్టిండు, మనదేది మనది, ఆయనది. No no no, it should be a wonder in your life. If your Christ is not wonder in your life, ఒక దిగ్భ్రాంతిని కలిగించే వ్యక్తిగా క్రీస్తు లేకపోతే నువ్వు ఆయన గురించి ఎందుకు చెప్తావు? నీవు ఆవలిస్తావు. ప్రసంగం వింటుంటే ఆవలింతలు వస్తాయి. ప్రసంగం వింటుంటే టైం చూసుకోవాలనిపిస్తుంది నీకు. ప్రసంగం వింటే నేను ఇంటి దగ్గర బట్టలు ఉన్నాయి అవి వేసుకోవాలనిపిస్తుంది. ఈ క్రీస్తు నాకు వావ్ అనిపించాలి. చూడండి 18 వచనంలో వారు మిక్కిలి ఆశ్చర్యపడిరి. యేసు యొక్క జననము ఒక గొప్ప ఆశ్చర్యంగా నీకు ఉండాలి. ఈ సెలబ్రేషన్ నువ్వు ఘనమైందిగా సెలబ్రేట్ చేసుకోవాలంటే క్రీస్తు జననము ఒక ఆశ్చర్యం. నీ పాపములకు విడుదల, పరలోక పట్టణానికి ఎంట్రన్స్ని, పరిశుద్ధ మార్గానికి ఒక బాటను యేసు తీసుకుని వచ్చాడు ఈ లోకానికి. కనుక ఆయన జీవితం నీకు ఆశ్చర్యం కలిగించాలి. అనేక వచనాలు చూడండి. యేసుక్రీస్తు జీవితంలో ఇదే అధ్యాయంలో 33వ వచనంలో చూసినట్టయితే, లూకా రాసిన సువార్త 22వ అధ్యాయం 33వ వచనంలో చూసినట్టయితే, యోసేపు ఆయన తల్లి ఆయనను గురించి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. చూడండి, యేసు యొక్క జీవితం మరియ యోసేపులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. 47వ వచనం అదే 2వ అధ్యాయంలోకి వచ్చినట్లయితే, ఆయన మాటలు విన్న వారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరం పలుకక విస్మయముందిరి అనే మాటలు మనం చూస్తాము. అంతేకాకుండా 4వ అధ్యాయంలోకి మనం వచ్చినట్టయితే 22వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఇదే అధ్యాయం 4వ అధ్యాయం లూకా రాసిన సువార్త 4వ అధ్యాయం 32వ వచనంలో చూసినట్టయితే, ఆయన వాక్యము అధికారముతో కూడినదై ఉండెను గనుక వారందరూ ఆయన బోధకు ఆశ్చర్యపడినట్లుగా చూడగలుగుతున్నాం. 8వ అధ్యాయము లూకా రాసిన సువార్త 25వ అధ్యాయంలోకి వచ్చినట్లయితే అక్కడ కూడా చూడండి ఎంత అద్భుతమైన మాట. ఆయన గాలిని నీళ్లను ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకనితో ఒకడు చెప్పుకొని ఆశ్చర్యపడ్డారు. ప్రియులారా, యేసు జననము ఆశ్చర్యాన్ని కలిగించేదిగా ఉంటేనే ఉండాలి. It should perplex your mind, your heart, your will అన్న విషయాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేస్తాం. ఒక భక్తుడు ఇలా అన్నాడు, if there is no wonder there is no worship అని అన్నాడు. నీవు ఆయన చూసి వావ్ అనకపోతే ఆరాధన నీళ్ళ నుంచి ఎట్లా వస్తుంది? సో కనుక నీలో ఎప్పుడు కూడా దిగ్భ్రాంతి కలగాలి. అది 6వ గణనీయమైన అంశం. 7వ అంశాన్ని మనం చూసినట్లయితే మరియా యేసు క్రీస్తు యొక్క జననాన్ని చూసి తన హృదయంలో భద్రం చేసుకుంది. 19వ వచనం, అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోయి కొంచెం భద్రము చేసుకున్నాడు. Mary prized Christ birth. Mariya యేసు క్రీస్తును ఒక ధనాన్ని భద్రము చేసుకున్నట్లుగా ఆయన జీవితాన్ని భద్రం చేసుకుంది. She prized Christ. ఈ దినం మరి మేరీ హృదయంలో ఒక బంగారాన్ని దాచిపెట్టుకున్నట్లుగా క్రీస్తుని దాచిపెట్టుకుంది. ఆయన జీవితాన్ని దాచిపెట్టుకుంది. గొర్రెల కాపరులు చెప్పిన మాటలు, జ్ఞానులు చెప్పిన మాటలు, సిమియోను చెప్పిన మాట, ఎలిజబెత్ చెప్పిన మాట, అన్ని మాటలు తన హృదయంలో చాలా విలువైనవిగా, ఈ బాలుడు ఎవరా ఎవరా అనుకుంటున్నటువంటి మరి ఈ సెలబ్రేషన్లో Christ should be your prized one. అంతేకాదు, అదే వచనంలో 19 వచనంలో 8వది, మరియ తలపోసింది, పాండర్డ్. సెలబ్రేషన్లో యేసుని గురించి తలపోయాలి. అదే చెప్పిన అదే కథ కదా, అదే కథ కదా అని అనుకోవచ్చు మనం. You should ponder on Christ birth. చూడండి 19 వచనంలో, అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోయుచు, పాండరింగ్. ఎంత చక్కని మాట అది. 8వది. ఈ దినం క్రిస్మస్ వాక్యాన్ని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నీ పనులలో నిమగ్నం అయిపోకు. ఆయన విలువైన వాడు, నీ జీవితానికి అమూల్యమైన వాడు. ఆయన నువ్వు తలపోయాలి, ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించేవారు ధన్యులు, వారు నాటబడిన చెట్టులాగా ఉంటారు. తలపోయండి ఈ సెలబ్రేషన్స్లో. 9వదిగా మనం గమనించినట్లయితే గొర్రెల కాపరులు దేవుని మహిమపరచారు. 20 వచనంలోని లాస్ట్ భాగం, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన మాటలు విన్నవారు అందరికీ కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళి. ఒకవైపున దేవుని దూతలు ఆయన ఆరాధించారు, మానవులంగా మనం కూడా దేవుణ్ణి ఆరాధించబద్దులమైంటున్నాం.
కనుక ఈవేళ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ని నేను పండుగగా చేసుకుంటున్నాను అనే తాత్పర్యం నీకున్నట్లయితే గుర్తుంచుకో. ఈ సెలబ్రేషన్లో యేసును, సువార్తను చాటి చెప్పినప్పుడే అది నిజమైన పండుగ. యేసును ఆరాధించగలిగినప్పుడే అది నిజమైన పండుగ. ఆయనను మరి ప్రాధాన్యమైన వ్యక్తిగా పెట్టుకున్నప్పుడే నిజమైన పండుగ. ఆయనను వెతికినప్పుడే నిజమైన పండుగ. ఆయన గురించి సాక్షి అయి ఉన్నప్పుడే నిజమైన పండుగ. ఆయన గురించి వావ్ అనే ఆశ్చర్యము నీలో లేకపోతే అది నిజమైన పండుగ కాదు. యేసును ఒక ధననిధిగా, ఆయన జన్మమే ఒక ప్రైసింగ్ అనుభవంగా నీ జీవితంలో పెట్టుకోవాలి. ఆయన తలపోయాలి, అంతేకాదు ఆయన ఆరాధించాలి. ఇవి లేకపోతే ఈ దినాల్లో మనము క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటున్నాం, నక్షత్రం పెట్టుకుంటున్నాం, బట్టలు వేసుకుంటున్నాం. ఇవి కాదు మన ఆనందం. మొదటి సెలబ్రేషన్ ఎలా జరిగిందో ఒకసారి చూడు. This is the true celebration where angel celebrated, where Mary celebrated, Joseph celebrated, and all the shepherds could celebrated, and all the angelic host has celebrated. Heaven and earth celebrated Christmas. ఈవేళ నీవేళ పండుగ ఆచరిస్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఏవి నీ జీవితంలో ప్రాధాన్యంగా పెట్టుకున్నావు? ఒకసారి ఆలోచన చేసుకో. ఏది నిజమైన సెలబ్రేషన్ ఒకసారి ఆలోచన చేసుకో. ఒకవేళ ఇలాంటి సెలబ్రేషన్ నీలో లేనట్లయితే ప్లీజ్ చేంజ్ your celebration. క్రీస్తు నీ జీవితంలో ప్రయారిటీగా ఉండాలి. అప్పుడే క్రీస్తు నిన్ను చూసి ఇష్టపడతాడు. 14 వచనంలో ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇది ఇష్టమైనటువంటి సెలబ్రేషన్ చేసుకో. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఒకవేళ యేసు నీ జీవితంలో ఇంకా రాకపోతే ఈ దినం యేసును నీ హృదయంలోకి రానివ్వు. ఆయన నీ జీవితంలో గొప్ప పండుగ మలుస్తాడు. నీ జీవితానికి శాంతినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. యేసు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారలారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఇంకా పాపపు గిల్టీనెస్ నీలో ఉందా? ఏంటి నేను చేస్తున్న తప్పులు ఏంటి అనుకుంటున్నావా? ఆయన వచ్చింది నీ పాపపు ఆ గిల్టీనెస్ని తీసివేయడానికి వచ్చాడు. లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు నడవలేకపోతున్నావా? నడిపించే ప్రభువుగా వచ్చాడు. మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాను అనుకుంటున్నావా? ఆయన అభిషేకం నొందిన క్రీస్తులాగా ఈ లోకానికి వచ్చాడు. పాత పాపాన్ని తొలగించడానికి, ప్రస్తుత కాలంలో నడిపించడానికి, భవిష్యత్ కాలంలో నిత్య రాజ్యంలోకి తీసుకుపోయే రక్షకుడిగా నీ కొరకు వచ్చాడు. కనుక ఈ క్రిస్మస్ నిజమైన క్రిస్మస్గా నీ జీవితంలో ఉండాలని మనసారా కోరుకుంటూ నిండు ఆశీస్సులు మీకు మీ కుటుంబాలకు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, ఈ క్రిస్మస్ వేళ నీ ప్రజలందరూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ గొప్ప పండుగ చేసుకుంటుండగా ఈ క్రిస్మస్ వేళ నీ దాసునుగా నీ ప్రజల్ని దీవిస్తాను. యెహోవా మిమ్మల్ని దీవించునుగాక. యెహోవా తన సన్నిధి కాంతి మీద ఉదయింప చేయనుగాక. యెహోవా తన ప్రసన్నతతో మిమ్మల్ని నింపి బలపరచునుగాక. యెహోవా మిమ్మల్ని మీ పిల్లలందరినీ అభివృద్ధిపరిచి ఈ క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ పండుగగా, వేడుకగా ప్రభు సిద్ధపరచునుగాక. Amen. Happy Christmas to you and to all to your family members. May God bless you. Amen.